గుంతకల్లు శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు గుమ్మనూరు ఈశ్వర్ పుట్టినరోజును పురస్కరించుకొని అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు చీరలు పంపిణీ చేశారు. ఆశా కార్యకర్తలు, శానిటేషన్ మహిళా కార్మికులతో పాటు పలువురు మహిళలకు చీరలను అందజేశారు. అనంతరం భోజన సౌకర్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ ఎల్లప్ప, టీడీపీ పట్టణ మండల కన్వీనర్లు ఎంకే చౌదరి, బర్దీ ఒలి, నాయకులు జక్కల్ చెరువు Govindu, B Ramesh, B Venugopal, S M Basha, Konanki Nageswararao, Borewell Nagaraju, P Sudhakar, Narasimhulu, Mamuduru Narayana Swamy, Ramakrishna తదితరులు పాల్గొన్నారు.